హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు మనం తిరుమల వెళ్ళేదానికి తిరుపతి బస్ స్టాండ్లో ఆగి ఉన్నాము. తర్వాత తిరుమల వెళ్ళేదానికి మనం బస్సు రాగానే తిరుమల బస్సు ఎక్కి తిరుమలలో ఉండే ప్రకృతులన్నీ చూసి మీకు వీడియో రూపంలో పెడదామని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. రండి ఫ్రెండ్స్, తిరుమల బస్సు ఎక్కుదాం.
నమో వెంకటేశ, నమో తిరుమలేశ, నమస్తే నమస్తే నమః. నమో వెంకటేశ, నమో తిరుమలేశ, నమో వెంకటేశ, నమో తిరుమలేశ. మహానందమాయే ఓ మహాదేవదేవా, మహానందమాయే ఓ మహాదేవదేవా. నమో వెంకటేశ, నమో తిరుమలేశ, నమో వెంకటేశ, నమో తిరుమలేశ. ముడుపులు నీ కొసగి మా మృక్కులు తీర్తుమయా, ముడుపులు నీ కొసగి మా మృక్కులు తీర్తుమయా. ముక్తి కోరి వచ్చే నీ భక్తుల బ్రోవుమయా, భక్తుల బ్రోవుమయా. నమో వెంకటేశ, నమో తిరుమలేశ, నమో వెంకటేశ, నమో తిరుమలేశ. నరకతుల్యమో ఈ భువి స్వర్గము చేయవయా, నరకతుల్యమో ఈ భువి స్వర్గము చేయవయా. మనుజులు నిన్ను చేరే పరమార్థము తెల్పవయా, పరమార్థము తెల్పవయా. నమో వెంకటేశ, నమో తిరుమలేశ. నమో వెంకటేశ నమో తిరుమలేశ.